హాయ్, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. మనం శనగ గుడాలు గిట్లే చేసుకున్నాం అనుకో, ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ టిఫిన్కైతే సూపర్ ఉంటాయి. ముందుగా ఏం చేయాలి తెలుసా? మనం ఇవి శనగలు మొత్తం ఒక 4-5 గంటలు ఈజీగా నానబెట్టుకోవాలి. చూస్తారు కదా, కొంచెం కొంచెం నానిన కొద్దీ మనకి ఇట్లా అనిపిస్తాయి. ఫుల్గా నానితే మాత్రం ఇట్లా మంచిగా ఉబ్బుతాయి అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా నీళ్ళు వీర్చుకొని మంచిగా ఉబ్బినట్టు ఇట్లా మంచిగా అవుతాయి కదా. ఇట్లా నానబెట్టుకోవాలి. ముందుగానే ఒక 6 గంటలు అయితే ఈజీగా నానగాలి. 6 గంటలు నానితేనే మనకు మంచిగా ఉంటాయి. చూస్తారు కదా, ఇంట్లో నేను కొన్ని పల్లీలు కూడా వేసిన, టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా ఇట్లా అయినాక మనం ఏం చేయాలో, ఒక గిన్నెలోకి ఇవన్నీ తీసుకోవాలి. తీసేసుకొని అందులో 75% వాటర్ పోయాలి. వాటర్ పోసి అట్నే కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి కనీసం 20 నిమిషాలు ఇవి మంచిగా పొయ్యి మీద పెట్టుకొని మనం ఉడకబెట్టుకోవాలి. ఈవెన్ కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, ఇంకా జల్ది అయిపోతుంది. కానీ పొయ్యి మీద వేసుకుంటేనే మనకి ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, ఇట్లా వేసినాక మనం ఇవన్నీ బాగా మంచిగా ఉడికినాయా లేదా అని చూసుకోవాలి. ఇట్లా మంచిగా ఉడకాలి. ఉడికినాక ఇంకో గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగానే ఆయిల్ పోసుకోవాలి, బాగా కాదు కొంచెమే ఆయిల్ పోసుకొని మంచిగా అలా కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకోవాలి. అట్నే 2-3 పచ్చిమిర్చి అడ్డంగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత కళ్యామాకు, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసేసుకోవాలి. చూస్తారు కదా, ఇవన్నీ వేసేసినాక మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు మొత్తం మంచిగా ఫ్రై కావాలి. అవి అంత ఫ్రై అయితే మనకు టేస్ట్ అంత మంచిగా వస్తుంది అన్నట్టు. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అట్నే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందుగా వేసుకున్నాం కానీ మళ్ళీ కొద్దిగా పడుతుంది అన్నట్టు సాల్ట్. అట్లా వేసుకొని అట్నే కొద్దిగా పసుపు వేసుకోవాలి మంచి రంగు కోసం. చూస్తారు కదా, మంచిగా కలర్ మారింది, టేస్ట్కు కూడా మస్తు ఉంటుంది అన్నట్టు. తర్వాత మనం ఉడకబెట్టుకునేవి ఉంటాయి కదా శనగలు, అవన్నీ వాటర్ తీసేసి అవన్నీ ఇలా పోసుకోవాలి. శనగలు మంచిగా ఇట్లా మనము అవి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక మొత్తం ఇట్లా మొత్తం పసుపు అవన్నీ ఇట్లా పడతాయి. ఇట్లా పడ్డాక మళ్ళీ మనం ఏం చేయాలన్నట్టు, మనం కొత్తిమీర పొడి కొంచెం మీద చల్లుకోవాలి టేస్ట్ గురించి, మస్తు ఉంటాయి. ఇట్లా ఇట్లా వేసుకున్నాం అనుకో మనకు ఈ పిల్లలు ఈజీగా తింటారు. చూస్తుర్రా, అందులో మనం ఆయిల్ అది ఉంది కదా, కొంచెం వాటర్ కంటెంట్ కూడా వస్తుంది కాబట్టి అవన్నీ మంచిగా ఉడకబెట్టుకోవాలి. కొద్దిసేపు ఒక 15 10 నిమిషాలు అయితే మంచిగా ఇట్లా ఫ్రై అయితే, ఫ్రై అయినాక కొంచెం కొత్తిమీర వేసి దించుకున్నాం అనుకో శనగ గుడాలు ఈజీగా అయిపోతాయి. చూస్తుర్రు కదా, ఇట్లా వేసుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, ఎవరికైనా నచ్చుతుంది.